హలో అందరికీ, ఇదేంటో తెలుసా అబ్బా మీకు? చూడటానికి ఒక పెద్ద సైజు టొమాటో లాగా ఉంది కదా, ఆరెంజ్ కలర్లో ఉంది. అడుగు పార్ట్ ఇలా ఉంటుంది, ఇది పై పార్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. పైన గ్రీన్ కలర్లో ఒక తొడిమ లాగా ఉంటుంది. చూడటానికి అచ్చం టొమాటో లాగా ఉంటుంది, కాకపోతే పెద్ద సైజులో ఉంది. సో ఇది వచ్చేసి వెజిటేబుల్ కాదు, ఒక ఫ్రూట్ అండి. మనకి వింటర్ సీజన్లో బాగా వస్తాయి. సో దీని పేరు వచ్చేసి Japanese persimmon fruit అండి. ఈ ఫ్రూట్ అండి అసలు ఎంత తీయగా ఉంటుందో తెలుసా, అసలు చెరుకు తిన్నట్టే ఉంటుంది అనమాట. కట్ చేశాక తిని ఎలా ఉందో కూడా నేను మీకు చెప్తాను. కట్ చేస్తేనండి లోపల ఆరెంజ్ కలర్లో ఉంది, అసలు ఒక్క గింజ కూడా లేదండి, మొత్తం తినేయటమే అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి కేజీ 850 రూపాయలండి. సో ఒక ఫ్రూట్ కాస్ట్ వచ్చేసి 75 రూపీస్.